ఈ నెల 14వ తేదీ నుండి వివిధ దేశాల సుందరీమణుల వరంగల్ పర్యటనలో భాగంగా ఎలాంటి పొరపాట్లు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లు అధికారులను ఆదేశించారు.
శుక్రవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో హైదరాబాద్లో నిర్వహించే మిస్ వరల్డ్ పోటీలలో పాల్గొంటున్న వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు ఈ నెల 14వ తేదీన వరంగల్ సందర్శన నేపథ్యంలో హన్మకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య, డాక్టర్ సత్యశారద, వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్, ఇతర అధికారులతో సందర్శన ఏర్పాట్లు, భద్రతా, పర్యటన ప్రాంతాల వద్ద ఏర్పాట్లు తదితర అంశాలపై సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థ షోబోట్ ప్రతినిధులు వివిధ దేశాలకు చెందిన సుందరీమణులు సందర్శించే ప్రదేశాలను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. హన్మకొండ, వరంగల్ జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య, సత్యశారద మాట్లాడుతూ జిల్లా పర్యటనలో భాగంగా హైదరాబాద్ నుండి హన్మకొండ హరిత కాకతీయ హోటల్కి చేరుకుంటారని, అక్కడ వారికి స్వాగతం, బతుకమ్మ ఆటపాట కార్యక్రమం ఉంటుందని అన్నారు. వారి రాక సందర్భంగా పోలీస్ భద్రత పటిష్టంగా ఉండాలని అన్నారు. ఈ సమావేశంలో వరంగల్ జిల్లా అదనపు collector Sandhyarani, east zone DCP Ankit Kumar, పర్యాటక శాఖ, ఇతర శాఖ అధికారులు పాల్గొన్నారు.